హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అయితే అవుతుంది. ఈరోజు గణేష్ నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి కదండి. మార్నింగే వెళ్దాము అనేసి అనుకున్నాం మేము నెక్లెస్ రోడ్డుకి. మొన్న నైట్ అయితే వెళ్ళాం కదా. ఇంకా పిల్లల్ని తీసుకొని ఈరోజు వెళ్దాము అనేసి అనుకున్నాము. పిల్లలు పడుకున్నారు అనేసి మొన్న అయితే తీసుకుని వెళ్ళలేదు. ఇంకా ఈరోజు పిల్లలు అడుగుతూనే ఉన్నారు మార్నింగ్ నుంచి తీసుకెళ్ళమనేసి. కాకపోతే ఎండ అయితే బాగా ఎక్కువగా ఉంది కదా అనేసి మార్నింగ్ అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా మేము ఇప్పుడైతే రెడీ అయ్యి ట్యాంక్ బండ్ వెళ్ళాలి అనేసి రెడీ అవుతున్నాము. పిల్లలు అయితే రెడీ అయిపోయారు, మా వారు పిల్లలు. నేనైతే రెడీ అవుతున్నాను ఇప్పుడు. పిల్లలకి చూపిద్దాము అనేసి తీసుకుని వెళ్తున్నాం అనమాట. వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదండి, ఈ వయసులో చేయకపోతే ఇంకెప్పుడు చేస్తూ ఉంటారు. ఎప్పుడు చదువులు అలా కాకుండా పిల్లలకు కూడా కొద్దిగా ఎంటర్టైన్మెంట్ అయితే ఉండాలి కదండి. అందుకోసం అయితే పిల్లల్ని అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు నైట్ వచ్చేటప్పటికి ఎంత టైం అయితే తెలియదు. మనం మేము వచ్చేటప్పటికి త్రీ అయితే అయింది కదా. ఇంకా ట్రాఫిక్ అయితే బాగా ఎక్కువగా ఉందన్నమాట. నేను ఇలాగ పోనీ అయితే వేసేసుకున్నాను, ఒక స్టిక్కర్ పెట్టేసుకొని బయలుదేరి వెళ్ళిపోవటమే. పిల్లలు నా కోసం అయితే బయట నించున్నారు అనమాట. చూడాలి, నాని నాని వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్ సారీ సమిత వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తాను అనేసి చెప్పింది. ఇంకా మేమందరం అయితే కలిసి వెళ్ళిపోతాం. ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది కదా, అందుకోసం అనేసి త్వరగా అయితే వెళ్ళాలి. నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా మీకు అక్కడ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. ఈ రోజు అయితే చాలా కోలాహలంగా ఉంటుంది అనేసి మేము ఎవ్రీ ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాంలేండి. కాకపోతే నేను ఛానల్ పెట్టిన తర్వాత ఇది సెకండ్ ఇయర్ అనమాట. కాబట్టి మీకు కూడా ఒకసారి చూపిస్తాను అక్కడ ట్యాంక్ బండ్ నెక్లెస్ రోడ్ అంతా ఎలా ఉంటుందో. నాకు తెలిసి ట్యాంక్ బండ్ దగ్గర అంటే ఇవాళ లాస్ట్ డే కాబట్టి అటు కూడా పబ్లిక్ బాగానే ఉంటారు అనేసి అనుకున్నాం. కాకపోతే నిమజ్జనాలు అయితే అక్కడ జరగట్లేదు. మన వీడియోలో చెప్పాను కదా మీకు, ఇటు నెక్లెస్ రోడ్ సైడు అలానే మన ఎన్టీఆర్ ఘాట్ సైడే జరుగుతున్నాయి. అటు వచ్చేసి సంజీవయ్య పార్క్ దగ్గర చిన్న చిన్న పాండ్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడ చిన్న విగ్రహాలను అయితే వేస్తున్నారు. పెద్ద భారీ అవి ఉంటాయి కదండి విగ్రహాలు, అవి అయితే వచ్చేసి మనకి నెక్లెస్ రోడ్ సైడ్ అయితే నిమజ్జనాలు అన్నవి జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా త్వర త్వరగా అయితే ఇప్పుడు బయలుదేరి వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు కూడా ఒకసారి చూపిస్తేస్తాను అక్కడైతే ఎలా ఉంది ఏంటి అనేసి. కాకపోతే పిల్లలతోటి ఇప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. పిల్లల్ని మనం వదిలిపెట్టి మనతో వస్తున్నారులే అనేసి మనం కనుక వదిలేసాము అనేసి అంటే పిల్లలు ఎలా తప్పిపోతారో కూడా మనకు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు మార్నింగ్ నుంచి టీవీలో చూస్తూనే ఉన్నాం పిల్లలు ఎంతమంది అయితే తప్పిపోయారు అనేసి. అక్కడ అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారు కాబట్టి సమీద వాళ్ళ ఫ్రెండ్ కూడా వస్తాను అనేసి అన్నాడు. నాని సమీద వచ్చేసి ఆ బాబు బైక్ మీద అయితే వస్తారు. నేను లడ్డు మా హస్బెండ్ అయితే మా బైక్ మీద అయితే వెళ్తాము. మీకు కూడా ఒకసారి చూపించేస్తాను రండి అక్కడ ఎలా జరుగుతుందో ఏంటిదో. మేము రెడీ అయ్యాము వెళ్ళటానికి. సమీద నాని వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ బైక్ మీద, మేము ముగ్గురం బైక్ మీద అయితే వెళ్తాము. మీరు త్వరగా వచ్చేసేయండి.
ఓకే.
బాయ్.
బాయ్. నేను మిమ్మల్ని అడగాలి. బాయ్.
నువ్వు మాతోటి ఉండు.
బాయ్.
మా వారైతే ఉదయాన్నే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వినాయకుడిని అయితే తీశారు. ఇంక అక్కడికి వెళ్ళేసి కొంచెంగా ఎంజాయ్ చేసి వచ్చాడన్నమాట. అదే డ్రెస్ తోటి ఉన్నారు వాళ్ళందరూ, ఒకే కలర్ కుర్తాలు వేసుకున్నారంట అక్కడ. మా వారు కూడా వేసుకున్నారు.
మళ్ళీ ఇంకొక నిమజ్జనం ఇప్పుడు
ఇప్పుడేం నిమజ్జనం?
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ నిమజ్జనం,
అది
అందుకనే నేను ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఎంజాయ్. బాయ్. ఈరోజు మా అవుట్ఫిట్ ఒకటి.
ఇంక ఇక్కడైతే మేము బయలుదేరామండి. బయలుదేరి మనం రోడ్డు మీదకి వచ్చేటప్పటికి ఫుల్ ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. ఎక్కడికక్కడైతే ఆపేశారు. ఇంకా ఖైరతాబాద్ అయితే వచ్చాము. ఖైరతాబాద్ గణేష్ని అయితే నిమజ్జనం అయిపోయింది కదండి. ఇంకా అక్కడ విజువల్స్ ఎలా ఉన్నాయో మీకైతే చూపిస్తాను. ఇదేనండి టస్కరు. మార్నింగ్ మన ఖైరతాబాద్ వినాయకుడిని అయితే తీసుకెళ్ళింది కదా, అదే మళ్ళీ తీసుకొచ్చేసి అక్కడే పెట్టేశారనమాట. ఒక టూ డేస్ ముందు నుంచి ఇదైతే ఇక్కడే ఉంది. చూడండి, మొన్నటి మార్నింగ్ వరకు ఇక్కడ ఎంత సందడిగా ఉందో ఇప్పుడు చూసారా ఎంత నిశ్శబ్దంగా ఉందో. పబ్లిక్ అయితే అక్కడక్కడే ఉన్నారనమాట. కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వచ్చి చూసి వెళ్ళి ఉంటారు కదండి. మనకి ఈ సాయంత్రం అయ్యేటప్పటికి అక్కడైతే జనాలు అయితే ఎవ్వరు కనిపించలేదు. ఏదో ఇద్దరు ముగ్గురు అక్కడ ఉన్న వాళ్ళు అయితే నాకు కనిపించారు. ఇంతమంది ఒకేసారి క్రౌడ్ ఉండి మళ్ళీ లేకపోతే ఎలా ఉంటుందండి. అంత నిశ్శబ్దంగా అయితే మారిపోయింది అనమాట ఖైరతాబాద్ అన్నది. ఇదివరకు ఎలా ఉండేదో అలా ఉంది నిశ్శబ్దంగా. ఇన్ని రోజులు ఈ లెవెన్ డేస్ అయితే ఎలా ఉందో అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఇంకా మేమైతే ఐమాక్స్ సైడ్ వచ్చేసాము. ఎక్కడికక్కడ రోడ్స్ అయితే క్లోజ్ చేసేసారండి. ఇక్కడ మేము ఐమాక్స్ దగ్గర మనకి పోలీస్ స్టేషన్ అయితే ఉంది కదా, ఆ పోలీస్ స్టేషన్ సైడ్ అయితే మేము మా బైక్ అయితే పార్క్ చేసేసాము.
మనకి వెహికల్స్ అయితే అటు లోపలికి వెళ్ళనివ్వట్లేదు నెక్లెస్ రోడ్ సైడ్. ఇంకా అందుకోసం అనేసి మేము వెహికల్ని అయితే ఇక్కడే పార్క్ చేసేసి ఇంకా బైవాక్ అయితే వెళ్ళామన్నమాట. మనకి ఐమాక్స్ సైడ్ రెండు లైన్స్ అయితే ఉన్నాయి కదా, ఒక లైన్ అయితే ఇలాగా ఉంది. అన్ని లైన్లు అన్ని చాలా నిశ్శబ్దంగా ఉన్నాయి. ఒకవేళ మనకి నెక్లెస్ రోడ్ సైడ్ అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారేమో అనేసి అనిపించింది అనమాట. చూడండి అక్కడక్కడ జనాలు ఒక ఇద్దరు ముగ్గురు ఒక పది మంది వరకు అట్లా కనిపిస్తూ ఉన్నారు. ఇంకా అలానే మేము వాక్ చేసుకుంటూనే వెళ్ళాము. కొంచెం దూరమే ఉంటుందిలేండి. ఇంకా అందరు సందడి సందడిగా వచ్చేసింది అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి నెక్లెస్ రోడ్డు. ఈ నెక్లెస్ రోడ్లో చూసారండి ఎన్ని షాప్స్ అయితే పెట్టారు మన ఈ వినాయక చవితికి అయితే. ఇంకా లడ్డు వచ్చేసి ఇక్కడ అదేది ఊదేదైతే కావాలి అనేసి అన్నాడు. ఇంకా దానికోసం అయితే మేమైతే చూస్తున్నాము. మా లడ్డు ఇలాంటి ఎక్కువగా గన్నులు, బాయ్స్ అంటే ఇలానే ఉంటాయి కదండి, ఇలా ఊదేవి అవి అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆడపిల్లలు అంటే చైన్లని వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇంక ఇది కొనిచ్చిన దగ్గర నుంచి ఒకటే ఊదుతామండి, చెవులన్నీ ఇలాగ నొప్పులు వచ్చేసినాయి అన్నమాట ఆ సౌండ్కి అయితే. అసలుకి ఇది నైట్ టైం అయితే అనిపించలేదు నాకు, డే టైంలో మనకి ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. కానీ ఇప్పుడు మనకి గణేష్ నిమజ్జనం కోసం అనేసి లైటింగ్ కూడా చాలా మంచిగా పెట్టేశారండి. అసలుకి మనకి సెక్రటేరియట్ కానీ, అలానే అంబేద్కర్ స్టాచ్యూ కానీ, నెక్లెస్ రోడ్డు ఇవైతే ఎంత మంచిగా ఉన్నాయో, కలర్ఫుల్గా ఉంది అసలు చూస్తానికైతే. ఇటువైపు అయితే పబ్లిక్ అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నారు. ఇంకా ఇదేదో అమ్ముతున్నారండి, ఒక పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అన్నాడు, ఏదో భూచక్రం అనేసి అన్నారనమాట. ఇంకొకసారి అయితే టేస్ట్ చేద్దాము అనేసి తీసుకున్నాము. ఈ పీస్, ఈ చిన్న పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనేసి అన్నాడు. అది తింటే మనకి మనం కొబ్బరి ముక్క తింటే ఎలా ఉంటుందో అలానే ఉందన్నమాట. జ్యూసీ జ్యూసీగా ఉంది, మరీ అంత స్వీట్ లేదు, మరీ అంత చప్పగా లేదు, తినడానికి బాగానే ఉంది. తినే కొద్దీ అయితే తినాలి అనేసి అనిపించింది అనమాట. మేమైతే ఇదే ఫస్ట్ టైం చూసాము. ఫస్ట్ ఏదైనా కానీ కొత్త ఐటము టేస్ట్ చేయాలి అనేసి అంటే మా వారు టేస్ట్ చేస్తారు, తర్వాత బాగుంది అనేసి అంటే మాకు ఇస్తారు, లేదు అంటే ఇంకంతే. అది చూసేసి మేము ఇంకా వస్తేస్తుంటే ఇక ఇక్కడ వచ్చేసి నూట ఒకటి విగ్రహాలండి. చిన్న చిన్న వినాయకుల ప్రతిమలు అయితే ఇలాగా తీసుకొని వచ్చేసారన్నమాట. చాలా చూస్తానికి చాలా బాగుంది ఇది అయితే. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది అనమాట. ఇది మేము రోడ్డు క్రాస్ చేయడానికి ఇటువైపు నించున్నాం కదా, ఇంకా ఇవైతే వెళ్తూనే ఉన్నాయి. ఇటువైపు అయితే మనకి నిమజ్జనాలు అయితే జరగట్లేదండేసి మేము ఎగ్జాక్ట్గా ఇప్పుడు వచ్చేసి Necklace road sorry N T R ghat దగ్గర ఉన్నాము. అక్కడైతే నిమజ్జనాలు ఏమి జరగట్లేదు. అన్నీ వచ్చేసి మనకి పీపుల్ ప్లాజా దగ్గర అయితే పెట్టేశారనమాట. వెహికల్స్ అన్నీ అటువైపు వెళ్ళిపోతున్నాయి. అసలుకి మనకి నిమజ్జనాలు జరుగుతున్నాయి అనేసి అంటే ఎంత సౌండ్ ఉంటుంది కదా అండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా డీజే పాటలతోటి ఎలా ఉంటుందో. కాకపోతే సైలెంట్గా ఉందన్నమాట. మనకి సెక్రటేరియట్ దగ్గర నుంచి డీజేలు అయితే ఆఫ్ చేసేస్తున్నారు. ఇంకా మనకి ఈ రూట్ నుంచి పీపుల్ ప్లాజా వరకు వెళ్ళేంత వరకు అయితే సైలెంట్గా ఉంది. ఇంటి దగ్గర నుంచి సందడి చేసుకుంటూ ఉండేవాళ్ళు ఇంకా వాళ్ళు కూడా అలసిపోయి ఉంటారు కదా, వాళ్ళు కూడా అలా టస్కర్లో, లారీల్లో, కార్లు అలా సైలెంట్గా కూర్చొని ఉన్నారు. ఇంకా నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి మేము ఎన్టీఆర్ ఘాట్కి రోడ్ అయితే క్రాస్ చేసేసాము. ఇక్కడ ఎక్కడ ఎప్పుడు అప్పుడు ప్రతిమలు అయితే తీసేస్తున్నారండి. మనకు వినాయక ప్రతిమలు అయితే ఇలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి మన హుస్సేన్ సాగర్ని అయితే చాలా నీట్గా పెట్టారు. ఎప్పుడు ఇది క్లీన్ చేయడానికి ఒక వన్ వీక్ అన్నా పడుతుంది కదా, కాకపోతే ఇప్పుడైతే ఇలా కాదు, అలా వేసిన వెంటనే అవి వెంటనే తీసేస్తున్నారనమాట. మేము మెయిన్ వెళ్ళటానికి కారణం ఏంటి అనేసి అంటే ఖైరతాబాద్ గణేష్ని చూద్దాము అనేసి వెళ్ళాము. మధ్యాహ్నం నుంచి పిల్లలు తీసుకుని వెళ్ళమన్నారు, కానీ ఎండలు అయితే బాగా ఎండాకాలంలానే ఉన్నాయి కదండి. కాకపోతే ఇంకా నైట్ వెళ్దాము. లాస్ట్ ఇయర్ కూడా నైటే వెళ్ళాము మేము, అప్పుడైతే చూసాము. కాకపోతే ఈ ఇయర్ అయితే అసలు చూడనివ్వట్లేదండి. ఇదే మనకి క్రేన్ నెంబర్ ఫైవ్ అనమాట. మన ఖైరతాబాద్ గణేష్ అయితే నిమజ్జనం ఇక్కడే జరిగింది కదా, ఇంకా చూద్దానికి వెళ్దాము అనేసి అనుకున్నాము. కానీ క్రేన్ నెంబర్ ఫైవ్ దగ్గర నుంచి క్రేన్ నెంబర్ సిక్స్ స్టార్టింగ్ వరకు మనకు ఒక రోప్ లాగా అయితే కట్టేశారు. ఇంకా ప్లేస్ దాటి మనం అయితే లోపలికి వెళ్ళనీయకుండా ఉందన్నమాట. అదొక్కటే డిసప్పాయింట్మెంట్. అసలుకి మన ఖైరతాబాద్ గణేష్నే చూద్దాం అనేసి వెళ్ళాం, కానీ ఆ గణేష్నే చూడలేకపోయాము అనేసి అనిపించింది. లాస్ట్ ఇయర్ అయితే మనకి ఆ ప్రతిమ అన్నది కనపడుతూనే ఉందన్నమాట. కాకపోతే ఈ ఇయర్ అయితే అస్సలు కనిపించలేదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నారు కదా, మొత్తం మునిగిపోయింది ఏమో అనేసి అనిపించింది అనమాట. పోయినసారి అయితే మనకు కనపడుతూనే ఉంది. ఇంకా అలానే మేము నడుచుకుంటూ ఇంకా వెళ్ళనివ్వట్లేదు కదా అనేసి ఇంకా క్రేన్ నెంబర్ సిక్స్ దగ్గరికి అయితే వచ్చాము. క్రేన్ నెంబర్ సిక్స్ దగ్గరికి వచ్చేసేటప్పటికి అప్పటికే ఒక వినాయకుడిని అయితే నిమజ్జనానికి అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా చూడండి, ఇక్కడ ఇలాగ ప్రతిమ వేస్తున్నారు. వెంటనే ఇలాగ ఒక బోట్ వచ్చేసి దాన్ని అయితే బయటికి తీసేస్తుంది అనమాట. ఇలాగ స్క్రాప్కి వేసేస్తున్నారు. వెంట వెంటనే క్లీనింగ్ అయితే చేసేస్తున్నారు. ఇలా ఒకటైతే చాలా మంచిగా అనిపించేసింది అనమాట. ఈ ఇయర్ అయితే అసలుకి సందడే లేకుండా పోయిందండి మనకి. ఇటు వచ్చేసి నెక్లెస్ రోడ్ సైడ్ కానీ, అలానే మనకి పీపుల్ ప్లాజా దగ్గర కానీ అసలుకి ఎటువంటి సాంగ్స్ కానీ, డీజే కానీ, ఏమి డ్యాన్సులు కానీ ఏమి అయితే జరగలేదు. ప్రతి ఇయర్ అలా అయితే ఉండదు కదా, ఇంక ఈ ఇయర్ మాత్రం ఇలా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే ఉంటుందేమో అనేసి అనిపించింది. మార్నింగ్ టైం వచ్చినట్లయితే బాగుండు అనేసి అనిపించింది, కానీ ఎండ అయితే బాగా విపరీతంగా ఉంది. ఇంకా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా అనేసి ఇంకా మేమైతే రాలేదు. నైట్ అయితే తీసుకొని వచ్చేసాము. నైట్ ఒకవేళ లేట్ అయినా కానీ నెక్స్ట్ డే ఇటు నుంచే పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళాలి కాబట్టి ఇంకా ట్రాఫిక్ అయితే బాగా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నెక్స్ట్ డే ఇంట్లోనే ఉంచుదాము అనేసి మేమైతే డిసైడ్ అయిపోయి ఇంకా ఈరోజు నైట్ అయితే వచ్చేసాము. ఇలాగా మనకి నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి కదండి, అదే లైవ్ టెలికాస్ట్ అయితే చేసేస్తున్నారు అన్నమాట. ఎక్కడికక్కడ కెమెరాలు అయితే సెట్ చేసేసారు. అలానే సీసీ కెమెరాలు అన్నీ చాలా మంచిగా ఉన్నాయి అన్నమాట. లేడీస్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా she teams ఉన్నాయి. అలానే వాటర్ అవైలబిలిటీ కూడా చాలా మంచిగా అనిపించేసింది. కాకపోతే ఖైరతాబాద్ గణేష్ని ఒకరిని చూడలేకపోయామే అన్న బాధ ఒకటే ఉందన్నమాట. చూడండి, మీకు కూడా చూపిస్తాను. లైవ్ టెలికాస్ట్ అయితే ఇలా అవుతుందన్నమాట. అసలు ఎక్కడికక్కడ కెమెరాస్ తోటి ఏ సిచ్యువేషన్ అయినా కానీ మనకి ఇలాగా చూపించేస్తూ ఉన్నారు. నేను ఇక్కడ నించొని ఇందాక నిమజ్జనం అయితే జరిగింది కదండి, అక్కడైతే నించొని నేను వీడియో అయితే తీసేస్తాను. ఇక్కడ రోడ్లు అయితే చూసారు ఎంత ఖాళీగా ఉందో. ఇది వచ్చేసి మనకి నెక్లెస్ రోడ్ సైడ్ అనమాట. ఇంకా మనకి ఫుట్పాత్ మధ్యలో ఇలా ఉంటుంది కదా, రైలింగ్ మీద అయితే కూర్చున్నాము. అటువైపు ఇటువైపు అయితే నిమజ్జనాలు అయితే అస్సలు జరగట్లేదు. అంటే ఇటు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వచ్చేసి మనకి నిమజ్జనాలు జరుగుతాయి కదా, ఇటువైపు అయితే అసలు జరగట్లేదు. మనకి పీపుల్ ప్లాజా దగ్గర ఇక్కడ నుంచి సెక్రటేరియట్ దగ్గర నుంచి పీపుల్ ప్లాజా వరకు వెళ్ళిపోయి అటు నుంచి మళ్ళీ ఇటు రివర్స్ అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట నిమజ్జనాలు జరిగిపోయిన తర్వాత. ఇంకా మేమే ఇక్కడ ఒక టూ అవర్స్ అయితే కూర్చొని ఉన్నాము. ఈ టైంకి అయితే చాలా సందడిగా ఉంటుంది కదా, పబ్లిక్ కూడా చాలా తక్కువగానే ఉన్నారు అనేసి అనిపించింది. ఏమీ లేదు కదా అందుకోసం అనేసి ఇంకా ఇలాగా అయితే ఉంది, ఎవరు పబ్లిక్ రాలేదు అనేసి అనుకున్నాము. ఇంకా అలానే నడుచుకుంటూ మేము నెక్లెస్ రోడ్ సైడ్ నుంచి పీపుల్ ప్లాజా వరకు వెళ్తున్నాము. వెహికల్స్ మనల్ని ఏమీ రానివ్వట్లేదు కదా, ఇంకా అలానే లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మనకి పీపుల్ ప్లాజా సైడ్ వచ్చేసి మనకి ఇలాగా నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి. అటువైపు అయితే మనకి రోడ్ అయితే క్లోజ్ చేసేసారు కదా, ఐమాక్స్ సైడ్ అయితే నిమజ్జనాల కోసం అనేసి మనకి సెక్రటేరియట్ దగ్గర నుంచి ఇటు పీపుల్ ప్లాజా వరకు వచ్చేసి పీపుల్ ప్లాజా దగ్గర మనకి నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ కూడా సందడి లేదు, ఏం లేదు. పోలీసులు అయితే మనకి అనౌన్స్మెంట్ చేస్తున్నారు అనమాట, ఎటువంటి డీజే కానీ సాంగ్స్ కానీ. మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత మనం పూజలు అయితే చేస్తూ ఉంటాం కదా, నిమజ్జనానికి ముందు పూజలు అయితే చేస్తూ ఉంటాం కదా, అక్కడ పోలీస్ వాళ్ళు అయితే మనకి అనౌన్స్మెంట్ అయితే ఇస్తున్నారు, ఎటువంటి పూజలు చేయొద్దు, వెంటనే తీసుకొచ్చేసి మీరు అక్కడ పెట్టేసేస్తే క్రెయిన్ దగ్గర తీసుకొని వెళ్ళిపోతారు అనేసి చెప్తూ ఉన్నారనమాట. అలాగా వెహికల్స్ వెంట వెంటనే వస్తున్నాయి, వెంట వెంటనే వెళ్ళిపోతున్నాయి.
చాలా చూడటానికి చాలా మంచిగా ఉన్నాయన్నమాట. వెరైటీ వెరైటీ విగ్రహాలు అయితే ఉన్నాయి కదా. అలానే చాలా వరకు కూడా అందరూ థీమ్గా అనుకొని ఒకే కలర్ సేమ్ కుర్తాస్ వేసుకోవటం, లేడీస్ ఒకటే కలర్ శారీ, అట్లయితే చాలా బాగుంది చూస్తానికి కూడా. అందరూ ఒకేలాగా ఉన్నారు అనేసి అనిపించింది అనమాట. చూడండి, మనకి ఇది వచ్చేసి పీపుల్ ప్లాజా సైడ్. మనకి నేను నిమజ్జనాలు జరిగే వైపు ఉన్నాను. ముందు సైడ్ వచ్చేసి మనకి ఇలాగ అంతా గ్రౌండ్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా మేము ఇటువైపు వచ్చేసి ఇక్కడ ఒక టూ అవర్స్ అయితే ఉన్నాము. టూ అవర్స్ ఉన్న తర్వాత నిమజ్జనాలు అన్నీ కూడా అయిపోయింది. ఇక్కడ చూసేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. చూసారా, ఇలాగ మనకు ఒక బాంబు లాగా పెట్టేసి ఇలాగైతే చేశారనమాట. ఇంకా పోలీసులు చూడండి ఎంతమంది వచ్చేసారో. నాకైతే ఒకసారి భయం వేసింది అనమాట, ఏమన్నా అయిందేమో అనేసి అనుకున్నాను. కాకపోతే మనం దీపావళికి ఇలా చేస్తూ ఉంటాం కదా, అలాంటిది ఇది కూడా. నేను ఏమన్నా బాంబు పేలిందేమో అనేసి అనుకున్నాను ఆ సౌండ్ వినేటప్పటికి. నిమజ్జనాలు అయితే లేట్ అవ్వట్లేదండి అసలు. ఆ విగ్రహాలు మనకి ఆ క్రెయిన్ దగ్గరికి రాగానే వెంటనే తీసేస్తున్నారు. పూజలు అయితే చేయనివ్వట్లేదు. చాలా సందడి సందడిగా ఉంది. ఇటువైపు కూడా అంతే, వేసిన వెంటనే ఇలా తీసేస్తూ ఉన్నారనమాట. నిమజ్జనం చేసిన వెంటనే విగ్రహాలను అయితే తీసి పక్కన పెట్టేస్తున్నారు. చాలా క్లీన్గా ఉందండి, అసలు స్మెల్ కూడా రావట్లేదు మనకి. నెక్లెస్ రోడ్ సైడు కానీ పీపుల్ ప్లాజా సైడ్ కానీ అయితే కొద్దిగా స్మెల్ వస్తూ ఉండేది కదా పీపుల్ ప్లాజా సైడ్ అయితే మనకి. ఇప్పుడైతే అసలు స్మెల్ కూడా రావట్లేదు అన్నమాట. చాలా నీట్గా ఉంది. ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసేస్తూ ఉన్నారు. బాగుంది చూడటానికి. మేము ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే ఇక్కడ ఉన్నాము. ఫోర్ నుంచి ఫోర్ థర్టీ ఆ మధ్యలో అయితే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. అసలు నైట్ లాగా అయితే అనిపించట్లేదు నాకు. ఇది వచ్చి అటు సైడ్ లైటింగ్ అంతా కనబడేది మనకి సికింద్రాబాద్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి హైదరాబాద్ సైడు. హైదరాబాద్కి సికింద్రాబాద్కి మధ్యలో మనకి హుస్సేన్ సాగర్ అయితే ఉంటుంది కదా, అదే. చూసారా ఎంత స్క్రాప్ ఉందో. ఈ స్క్రాప్ తీయటానికి ఎంత టైం పడుతుందో ఏమో మరి, వన్ వీక్ అన్నా పడుతుంది అనేసి అనుకుంటున్నాను నేనైతే. మరి పిల్లలు ఇటువైపు నుంచే వెళ్తూ ఉంటారు కాబట్టి ఎప్పుడన్నా నేను కూడా ఒకసారి వెళ్ళినప్పుడు అలా చూస్తూ ఉండొచ్చు. నాకైతే లైటింగ్ చాలా మంచిగా అనిపించేసింది ఈసారి ఇలా చూస్తూ ఉంటే. అక్కడ మనకి బోటింగ్ కూడా ఉందన్నమాట. ఎవరైనా సడన్గా ఏమైనా పడినా కానీ వాళ్ళని తీ సేవ్ చేయటం కోసం అనేసి లైఫ్ జాకెట్లు వేసుకొని ఆ బోట్లోనే ఇలా తిరుగుతూ ఉన్నారు. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఇక్కడ లడ్డు కొన్నాయన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఒక గన్ను ఒకటి తీసుకున్నాడు. ఆ గన్నులో మనం మ్యాచ్ బాక్సెస్ పెట్టి ఇట్లాగా ఫైర్ చేసేస్తే సౌండ్ అయితే వస్తుంది. చాలా మంచిగా వస్తుంది, చాలా గట్టిగా కూడా వస్తుంది అనమాట సౌండ్. వారు వచ్చేసి మనకి బైక్ అయితే పార్క్ చేశారు కదా, అక్కడ నుంచి తీసుకుని వచ్చేస్తాను, మీరు అయితే రోడ్ క్రాస్ చేసి రమ్మనేసి అన్నారు. మేమైతే ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. మా వారు నడుచుకుంటూ వెళ్ళి బైక్ తీసుకురావడానికి అయితే కొద్దిగా టైం అయితే పడుతుంది కదా మరి.